హాయ్ అండి, welcome back to our channel. నేను మీ Anusha Pittala. అందరు బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఇంకా ఈరోజైతే సొరకాయ రొయ్యల కర్రీ చేద్దామని అనుకున్నాను. దానికోసం అయితే ఇంకో బాండి పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర ఆవాలు కూడా వేసేసానండి. ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న కొన్ని ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. ఇంకా 10-15 పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేసేసానండి. ఇవి ఇంకా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత రొయ్యలు అయితే కడిగి పెట్టుకున్నాను, నీట్గా క్లీన్ చేసేసుకొని వాటిని కూడా అందులో కలిపేసుకున్నాను. ఇంకా అవి కూడా మంచిగా వేంపుకోవాలండి. ఎంత మంచిగా వేగితే అంత మంచిగా నీసు స్మెల్ అనేది రాకుండా ఉంటాయి. అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా కొంచెం స్మెల్ పోయేదాకా వేంపుకోవాలండి. పచ్చి పచ్చి వాసన వస్తుంది కదా, అది పోయేదాకా కూడా వేంపుకోవాలి. అది అయిపోయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక సన్నగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా అవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం కలిపేసుకోవాలి. అది మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే ఆవిరికి మెత్తగా ఉడికిపోతాయండి. ఇంకా మళ్ళీ ఒకసారి మూత తీసేసుకొని కలబెట్టేసుకొని మనకి కావాల్సినంత ఉప్పు యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా అది ఉప్పు వేసుకున్నాం అనుకో ఇంకా మెత్తగా ఉడికిపోతాయండి. మళ్ళీ కొంచెం ఫ్రై అయిపోయేదాకా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత తీసి చూస్తే మంచిగా మెత్తగా ఉడికిపోతాయండి. సొరకాయ తొందరగా ఉడికిపోతుంది, అందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎంత లేత సొరకాయ తీసుకుంటే అంత మంచిగా ఉడికిపోతుందండి. వాటర్ కంటెంట్ చాలా ఉంటుంది. ఎక్కువ సొరకాయ జలుబు చేస్తుందని తినరు, కానీ చాలా మంచిది హెల్త్కి. ఇంకా లాస్ట్లో ఇంకా మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకుంటే అయిపోయినట్టే అండి సొరకాయ రొయ్యల కర్రీ. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి ప్లీజ్ అండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Bye.